అన్నయ్య వదిన యూఎస్లో ఉంటారండి. ఫస్ట్ టైం మేము వాళ్ళకి పార్సిల్స్ వేసాం ఆంధ్ర నుంచి. parcel వేయడానికి మెయిన్ రీజన్ వచ్చి రేగుడియాలు. అన్నయ్యకి రేగుడియాలు అంటే చాలా ఇష్టం అండి. సో చాలా రేగుడియాలే పంపాం. వాటితో పాటు కొన్ని homemade snacks, నెయ్యి, కారం, సున్నుండలు, సున్నిపిండి, జీడిపప్పు అచ్చులు, ఇంకా కొన్ని క్లోత్స్ కూడా పంపించాము. సో త్రూ స్కైవేస్ అనే పార్సిల్స్ ద్వారా. ఇందులో ఏంటంటే మనకి కేజీస్ లెక్కన వెయిట్, బిలో 10 కేజీస్ అయితే ఒకటి, 10 to 20 అయితే ఒకటి, 20 అండ్ అబోవ్ అయితే ఒకటి, అలా ప్రైజెస్ ఉన్నాయి. సో వాళ్ళే ఇంటికి వచ్చి ప్యాకింగ్ చేసుకుని, నేమ్స్ అవి రాసుకుని, బాక్స్ అవి తెచ్చుకుని, ఆ బాక్స్ ప్యాకింగ్ అన్నీ చాలా నీట్గా వేసుకుని వెయిట్ వేసుకున్నారు. సో పికిల్స్ అలాంటివి అయితే మనకి నెయ్యి అవి త్రిబుల్ ప్యాకింగ్ అంటే 3 లేయర్ ప్యాకింగ్ అలాగా, మిగతావి నార్మల్గా వేసుకున్నారు. బాగానే చేశారు. 5 డేస్లో అయితే డెలివరీ అయిపోతుందని అన్నారు. మేము మండే వేసాము. సో సాటర్డేకి రీచ్ అయిపోతుంది అని అనుకున్నాము. అయితే అక్కడికి సాటర్డేకి ఒక స్టేట్కి అయితే రీచ్ అయిపోయింది యూఎస్లో. బట్ అక్కడ సాటర్డే సండే వీకెండ్ కదా, అక్కడి నుంచి అయితే మూవ్ అవ్వలేదు. సో తీరా చూస్తే అక్కడ మనకి మండేకి రీచ్ అవుతుందని ట్రాకింగ్లో ఉంది. మండే కూడా వెళ్ళలేదు అన్నయ్య వాళ్ళకి. సో ఇక్కడ మనం parcel వేసిన స్కైవేస్ వాళ్ళే మాకు కాల్ చేసి అక్కడ లోకల్లో ఫెడెక్స్ వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ చేయమనండి అని చెప్పారు. సో మా అన్నయ్య వాళ్ళకి కాల్ చేసి రిక్వెస్ట్ రైజ్ చేస్తే మొత్తానికి థర్స్డేకి అయితే వాళ్ళకి డెలివరీ అయింది. అంటే మండే మనం ఇక్కడ parcel పంపిస్తే నెక్స్ట్ మండే కాకుండా థర్స్డేకి, అంటే 5 డేస్ అనుకున్నది కాస్త 10 డేస్ అయిపోయింది. సో మ్యాక్సిమం మేము పంపించినవి హాట్ ఐటమ్స్ కాబట్టి పర్లేదండి. అయితే అన్నయ్యకి ఇష్టమని కలాకండ్ స్వీట్ కూడా వేసాము. సో స్వీట్ అయితే షూర్గా పాడైపోతుంది, స్మెల్ అయితే వచ్చేస్తుంది అని మేము ఫిక్స్ అయిపోయాం. బట్ లక్కీగా ఏంటంటే అవి కూడా పాడవలేదు, ఫ్రెష్గానే ఉన్నాయంట. మొత్తం స్వీట్ ఏంటి హాట్ ఏంటి అన్నీ కూడా చాలా బాగున్నాయి అని చెప్పాడు మా అన్నయ్య. బట్ సున్నుండలు ఒక బాక్స్లో రెడీ టు ఈట్ లాగా కొన్ని సున్నుండలు చేసి పెట్టారు మా మమ్మీ. ఆ బాక్స్ మాత్రం విరిగిపోయి సున్నుండలు విరిగిపోయినాయి అంట. It's okay అండి, సున్నుండలు మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని కలిపేసుకొని తినొచ్చు కాబట్టి పర్వాలేదు. మిగతా అయితే లక్కీగా బాగానే ఉన్నాయి. సో ఇక్కడ అవే చూపిస్తున్నారు స్వీట్ కలాకండ్. సో మా అన్నయ్యకి కావాల్సిన మెయిన్ ఐటెం ఇదేనమాట, రేగుడియం. Thank you so much.